హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel, it's me Naga. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ప్రతి ఒక్కరికి కూడా ఇంపార్టెంట్ అనే వీడియో, ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా ఎండింగ్ వరకు చూడండి. మన లైఫ్లో మన ప్రాణం ఉన్నటువంటి మనుషుల కంటే కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే దేనికండి? డబ్బు, డబ్బు, డబ్బు. మరి డబ్బు చాలా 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 ఎక్కువగా సంపాదించాలి అంటే మనం ఏం చేయాలి? మీకు ఒక విషయం తెలుసా? డబ్బు కష్టపడితే రాదండి, మంచి ఆలోచనతో వస్తుంది. నిజంగా కష్టపడితేనే డబ్బు వస్తుంది అంటే రైల్వే ప్లాట్ఫారం మీద, మరి బస్ స్టాండ్లో కూలీ చేసేటటువంటి ప్రతి ఒక్క మనిషి ఉదయం నుంచి రాత్రి పండుకున్న దాకా కష్టం చేస్తూనే ఉంటారు కదా. మరి వాళ్ళందరూ ధనవంతులు అయిపోవాలి కదా, మరి ఎందుకు అవ్వట్లేదు? కాబట్టి డబ్బు కష్టంతోనే కాదండి, మంచి ఆలోచనతో కూడా వస్తుంది. మరి కష్టపడితే సంపాదించడం, మంచి ఆలోచనతో సంపాదించడం, ఇవన్నీ కూడా పక్కకు పెడితే మరి మనం బాగా డబ్బు సంపాదించాలి అంటే ఈ రోజు వీడియోలో నేను చెప్పబోయే విషయం ఏంటంటే ఈ 6 విషయాలు పొరపాటును కూడా ఎవ్వరికీ చెప్పకండి. ఒకవేళ ఈ 6 విషయాలు బయటకు చెప్పారా మీరు డబ్బు సంపాదించాల్సిన కల కలగానే మిగిలిపోతుంది. మీకు విషయం తెలుసా? ఈ డబ్బు డెటాల్ లాంటిదండి. 99.9% ప్రాబ్లమ్స్ అన్నింటినీ సొల్యూషన్ చేస్తుందండి. నిజమా కదా? మరి ఈ సొసైటీలో మీరు కూడా డబ్బు సంపాదించాలి, ధనవంతులు అవ్వాలి, కోటీశ్వర్లు అవ్వాలి, మంచి డబ్బు, పేరు, కీర్తి ఇవన్నీ కావాలనుకుంటున్నారా? అయితే ఆ 6 విషయాలంటే ఒక్కసారి తెలుసుకోండి. పొరపాటును కూడా ఎవరితో షేర్ చేయకండి. అందులో నెంబర్ 1, మీ ఆదాయం గురించి పొరపాటును కూడా చెప్పకండి. మీరు ఎక్కువ సంపాదించండి, తక్కువ సంపాదించండి, పొరపాటును కూడా రిలేషన్స్, ఫ్రెండ్స్, నా అనుకున్న వాళ్ళకు కూడా మీ ఆదాయం గురించి అస్సలు చెప్పకండి. ఎప్పుడైతే మీ ఆదాయం గురించి తెలియనంత వరకు కూడా వాళ్ళతో సమానంగా, ఈక్వల్గా అంతా ట్రీట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మీ ఆదాయం గురించి తెలిసిందో మీ మీద ఎక్స్పెక్టేషన్స్, జలసీలు, రిలేషన్స్ దూరం అవ్వటాలు ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయండి. ఒక్కసారి గమనించండి, కోటీశ్వర్ల ఆదాయం ఎప్పుడు కూడా నిశ్శబ్దంగానే ఉంటుంది. గందరగోళంగా టామ్ టామ్ చేసుకుంటూ వాళ్ళు ఎప్పుడూ సంపాదించరు. నెంబర్ 2, మీ నెక్స్ట్ ప్లాన్ గురించి పొరపాటును కూడా ఎవరితో చెప్పకండి. మీరు నెక్స్ట్ దేని మీద ఇన్వెస్ట్ చేయబోతున్నారో, ఏ ఫ్లాట్ కొనబోతున్నారో, ఏ ఇల్లు కొనబోతున్నారో, లేకపోతే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నారో పొరపాటును కూడా ఎవరితో చెప్పకండి. ఇలా ఎవరైతే నెక్స్ట్ ప్లాన్ గురించి ప్రతి ఒక్క స్టెప్ని అందరితో చెప్తూ ఉంటారో వాళ్ళు వేసుకున్న వాళ్ళు వాళ్ళే పడతారండి. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు ఒకటి ఏదైనా ఫ్లాట్ కొందాం అనుకుంటున్నారు అనుకోండి, దానికి ఈ ప్రజలు 2 రకాలుగా రియాక్ట్ అవుతారు. నెంబర్ 1, అరే ఇది నువ్వు కొంటే లాస్ అయిపోతావు, అరే నువ్వు ఇంటికి కొంటే నష్టపోతావు అని మనల్ని వేకాడికి కూడా వెనక్కి లాగుతూ ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ఒకళ్ళు. ఇంకొకళ్ళు ఏం చేస్తారు తెలుసా? మన ప్లాన్ని కాపీ చేసి మనకంటే ముందే వాళ్ళు కొనేస్తూ ఉంటారు. చివరికి మనం ఉన్న చోటే ఉండిపోతాం. అందుకే చెప్తున్నా, మీ యొక్క నెక్స్ట్ ప్లాన్ గురించి ఎవ్వరికీ చెప్పకండి. ధనవంతులు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళు చేయాలనుకుంటున్న ప్లాన్ని అమలు చేసిన తర్వాత మాత్రమే బయట తెలిసేలా చేస్తారు, కానీ ముందుగానే వాళ్ళ యొక్క నెక్స్ట్ ప్లాన్ని బయట పెట్టుకోరు. మీరు మీ యొక్క ప్రాసెస్ని సైలెంట్గా చేయండి, కానీ ప్రోగ్రెస్ ఎలా వస్తుందో తెలుసా? వైలెంట్గా వస్తుంది. ఇక నెంబర్ 3, మీ కలల్ని అందరికీ షేర్ చేసుకోకండి. ఈ ప్రపంచంలో మీ కలలు అందరికీ అర్థమవ్వండి. మీరు మీ కలల్ని ఇలా చెప్పటం వల్ల వాళ్ళ ముందు ఎగతాళైపోతూ ఉంటారు, నవ్వుల పాలవుతూ ఉంటారు. ఒక్కసారి మీ కలను ఎదుటి వాళ్ళకి చెప్పి చూడండి, నువ్వా కోటీశ్వరుడు అవుతావా, అది కొంటావా, ఇది కడతావా అంటూ మిమ్మల్ని ఎగతాళి చేయడం స్టార్ట్ చేస్తారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ జనాలు ఎప్పుడు కూడా మీ కలల్ని, మీ కష్టాన్ని చూడరండి, మీ యొక్క గతాన్ని మాత్రమే చూస్తుంటారు. అందుకే మీరు సాధించాలనుకున్నది ప్రతి ఒక్క కళ కూడా అందరితో షేర్ చేసి నవ్వుల పాలు అవ్వకండి. అది సాధించి అమల్లో పడిన తర్వాత వాళ్ళకే అర్థమవుతుంది. ఇక నెంబర్ 4, నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎంత ఏం నేర్చుకున్నావు అన్న విషయం ఎవరితో చెప్పకండి. ఎందుకంటే విద్య అనేది ఒక ధనం, దాన్ని నిశ్శబ్దంగా సంపాదించాలి, శబ్దంతో కాదు. నేను అక్కడ ఆ కోర్స్ తీసుకున్నాను, ఇక్కడ ఇది నేర్చుకున్నాను, అక్కడ అది నేర్చుకున్నాను అని చెప్పారనుకోండి, ఈ జనాలు మిమ్మల్ని ఎగతాళి చేస్తూ ఉంటారు. లేదా మీకంటే ముందుగా కోర్సు తీసుకొని వాళ్ళు ముందరకు వెళ్ళి మిమ్మల్ని వెనకాల పడే ప్రయత్నం చేస్తారు. ఇక నెంబర్ 5, మీ బలహీనతల్ని, మీ కష్టాల కథల్ని అందరితో చెప్పుకుంటూ కూర్చోకండి. ఇక్కడ ఎవ్వరికీ అంత తీరకలేదండి. ఒకవేళ ఆ కథలు వినేటటువంటి టైం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? పుండు మీద ఉప్పు చల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ సొసైటీలో ప్రతి ముగ్గురులో ఇద్దరు సానుభూతి పేరుతో మిమ్మల్ని బాధ పెట్టేవాళ్లే, ఎగతాళి చేసేవాళ్లే. స్టార్టింగ్లోనే మీ కష్ట కథల్ని, చెత్త కాలాల్ని చెప్పుకుంటూ ఉన్నారనుకోండి, వీళ్ళు విని మిమ్మల్ని ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ కొడతారు. ఇక నెంబర్ 6, మనం చేసేటటువంటి దాన ధర్మాల గురించి ఎప్పుడు ఎక్కడా ప్రచారం చేయకండి, ఎవరితో చెప్పకండి. మనం చేసినటువంటి దానానికి ప్రతిఫలం ఎప్పుడు దక్కుతుందో తెలుసా? మనం ప్రచారం చేసుకోవటం ఆపినప్పుడే. కోటీశ్వర్లు ఎప్పుడు కూడా సైలెంట్ గానే ఇతరుల జీవితాలను మారుస్తూ ఉంటారు. ఎవరో ఒకళ్ళు వస్తారు, అతని వల్లే నా లైఫ్ మారిపోయిందని చెప్తుంటారు. ఈ ప్రపంచం తర్వాత అదే తెలుసుకుంటుందండి. మీరు హ్యాపీగా ఉండండి, పక్క వాళ్ళని హ్యాపీగా ఉండనివ్వండి. అంతేకాని అందరినీ సంతోష పెట్టాలి అనుకోవటం మాత్రం మన వల్ల ఏ పని కాదండి. ఒకవేళ అవతల వాళ్ళని సంతోష పెట్టాలి, అవతల వాళ్ళ చేత గొప్ప అనిపించుకోవాలి అంటే మన జీవితాన్ని కోల్పోవాల్సి వస్తుందండి. నిజం చెప్పనా, గెలిచిన వాడు ఏది చెప్పినా సరే భగవద్గీతలాగా వింటారండి. ఓడినవాడు నిజంగా మంచి మాటలు చెప్పినా కానీ బూతులాగే వినిపిస్తుందండి. మళ్ళీ చెప్తున్నా, మీరు కష్టాలు వచ్చినప్పుడు అస్సలు కుంగిపోకండి, పొర్రపాటును కూడా ఏడవకండి. మీరు అలా ఏడ్చారనుకోండి, ఈ కళ్ళు మసకబారి ముందున్నటువంటి మంచి మంచి అవకాశాలు కోల్పోవాల్సి వస్తుందండి. సైన్స్ కావాలి, నాలెడ్జి కావాలి అంటే ఎన్నో బుక్స్లో, గూగుల్లో దొరికితే దొరుకుతుందండి. కానీ బ్రతకటం ఎలా ఉండాలో, ఎలా నేర్చుకోవాలో, ఎప్పుడు ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో ఈ ప్రపంచం మాత్రమే నేర్పుతుందండి మనకి. ఫైనల్గా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కోపంలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకండి, ఆనందంలో ఉన్నప్పుడు ఎదుటి వారికి మాట ఇవ్వకండి, ఓడిపోతాం అన్న భయాన్ని వదిలిపెట్టండి. గెలుపుదేముందండి, మహా అయితే ఈ ప్రపంచానికి మిమ్మల్ని పరిచయం చేస్తుంది. అదే ఒక్కసారి ఓడిపోయి చూడండి, ఈ ప్రపంచం ఏంటో మీకు పరిచయం అవుతుంది. ఈ ప్రపంచాన్ని ఎలాగో మనం మార్చలేం, కానీ మనల్ని మనం మార్చుకోలేస్తాం కదా. అందుకే చెప్తున్నాను, మీరు బాగా ధనవంతులు అవ్వాలి, డబ్బు సాధించాలి, కోటీశ్వర్లు అవ్వాలి, ఈ ప్రపంచంలో మీకు ఒక వాల్యూ ఉండాలి అంటే ఈ 6 విషయాలు కూడా పొర్రపాటును కూడా ఎవరితో షేర్ చేసుకోకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఈ 6 పాయింట్లు కరెక్ట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇదండి ఈ రోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.